Hi friends, welcome to our channel Telugu Ammai vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇవి ఐదు కేజీలు ముక్కలు అనమాట. ఐదు కేజీలు ఐదు కేజీలు కావాల్సినవి. కేజీన్నర వచ్చేసరికి కాగబెట్టిన ఆయిల్, పావు కేజీ వచ్చేసరికి దీంట్లో వేసాను. అంటే పావు ఒక రెండు కేజీలు ఆయిల్ పట్టిందనమాట. దీంట్లో వచ్చేసరికి చిన్నులపాయలు, అల్లము, జీలకర్ర, ఆవాలు. ఇవి కాసేపు ఏంటంటే పచ్చి వాసన పోవడానికి పొయ్యి మీద పెట్టి బాగా వేగించి పెట్టుకున్నాము. ఇంకా దాంట్లో కావాల్సినవి ఆవు పిండి, ఆవు పిండి, చిన్నులపాయలు, జీలకర్ర, మెంతులు, మెంతిపిండి, కల్లుప్పు నేను మిక్సీకి వేసి పెట్టుకున్నాను, మెంతులు, దాంట్లో కావాల్సిన కారం. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో వచ్చేసరికి మనం ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ కాదు, ఫస్ట్ కారం వేసుకుందాం.
చెప్పు, ఏం స్టైలో?
ఐదు ఐదు కే
తెలంగాణ స్టైల్లో, ఆంధ్ర స్టైల్లో ఏదో చెప్పు.
ఇది మొత్తం తెలంగాణ స్టైల్ మాత్రమే, ఆంధ్ర స్టైల్ కాదు ఫ్రెండ్స్. ఇది ఎప్పుడు అమ్మ పెట్టిద్ది, ఈసారి అమ్మ లేదు ఇంకా, అందుకని ముందే వచ్చి వెళ్ళింది. ఇప్పుడు రమ్మంటే ఇంకా పాపం కుదరదు అనమాట. ఇంకా అందుకని నేనే ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎందుకంటే అమ్మని కనుక్కున్నాను, అమ్మ చెప్పింది, ఇంకా దాని ప్రకారంగా చేస్తున్నాను అనమాట. మన ఆంధ్రాలో వచ్చేసరికినేమో ఆయిల్ అనేది వేడి చేయరు, మేమేం
డైరెక్ట్గా వేసేస్తారు, డైరెక్ట్గా వేసేస్తారు.
డైరెక్ట్గా పచ్చి నూనె పోసేస్తారు. అది ఒక పా ఆంటీ వాళ్ళకు కూడా చూపియద్దులే, వాళ్ళ చెల్లి కూడా పెట్టిందంట ఫ్రెండ్స్, ఆమె కూడా పచ్చి నూనె పోసిందంట కదండి, పచ్చి నూనె పోసిందంట. ఇప్పుడు దీంట్లోకి మనం కారం వేసుకున్నాం కదా, ఉప్పు కేజీ కారం, ఐదు కేజీల ముక్కలకి కేజీ కారం, కేజీ కారము, ముప్పావు కేజీ ఉప్పు, కల్లుప్పు అనమాట. మిక్సీకి వేసి పెట్టుకున్నాను. కేజీ పోసామనుకో అది కారము ముప్పావు కేజీ వేస్తున్నాను, కానీ మొత్తం ఇప్పుడు వేయను, కొంచెం తీస్తా, తర్వాత కలుపుకుందాము. జీలకర్ర పొడి, మెంతి పొడి అనమాట. మెంతి పొడి వచ్చేసరికి కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఎంత వేసుకుంటున్నా, రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. జీలకర్ర వచ్చేసరికి యాభై గ్రాములు వేసుకున్నా. మెంతి పొడి వచ్చేసరికి రెండు స్పూన్లు వేసుకున్నాను.
Table spoon.
ఆవు పిండి వచ్చేసరికి పావు కేజీకి కొంచెం తక్కువ. కొంతమంది పావు కేజీ వేసుకుంటారు, అమ్మ కూడా పావు కేజీ వేసిద్ది. నేను కొంచెం తగ్గించి వేసాను నేను కొంచెం తగ్గించి వేసాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఒకసారి మనం ఏం చేయాలంటే ఇంకా చిన్నులపాయలు కూడా ఇట్లా వేసేసుకుందాము. నేను ఐదు కేజీలకి రెండు పావు కేజీ వచ్చేసరికినేమో ఇట్లా సన్నగా ఊరికి అట్లా తిప్పి వేసాను. ఈ పావు కేజీ వచ్చేసరికి ఇట్లా వేసుకున్నాను. ఒకసారి కలబెట్టుకుందాం మొత్తం. పక్కా కొలతలతోనే చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఐదు కేజీల ముక్కలకి కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు, అర కేజీ చిన్నులపాయలు, జీలకర్ర యాభై గ్రాములు, రెండు స్పూన్లు వచ్చేసరికి మెంతులు, పావు కేజీకి కొంచెం తక్కువ ఆవ ఆవపిండి, ముప్పా పాదు ఒక రెండు కేజీలు నూనె పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, పూర్తి వీడియో చూడండి, ఒకటికి రెండు సార్లు చూసి అప్పుడు మీరు ట్రై చేయండి. మొత్తం ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఒకసారి వచ్చేసరికి ఇంక ఇది ఆయిల్ ఫ్రై చేసుకున్నాం కదా. కొంతమంది వచ్చేసరికి అల్లం పేస్ట్ డైరెక్ట్గా వేసేస్తున్నారనమాట. అట్లా వేయటం అంటే ఏంటంటే పచ్చిగా ఉంటుంది కదా, దాంట్లో నీరు ఆ స్మెల్ పోవటం కోసం మనం ఇలా ఫ్రై చేసుకుంటే బాగుండిద్ది. కొంతమంది అలాగే వేస్తున్నారు, మేము వచ్చేసరికి ఫ్రై చేసి వేస్తున్నాము. ఉప్పు ఏంటంటే కొంచెం తీసాను ఫ్రెండ్స్, ఎందుకంటే లాస్ట్లో చూసి వేసుకుందాము. ఒకసారి మళ్ళీ ఇలా కలబెట్టుకుందాం. ఇది మొత్తం ఇట్లా చేతితోనే కలబెట్టుకోవాలి. మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసరికి ఆయిల్ పోసుకుందాం.
ఓన్లీ మసాలాలు ఈ కలిపితేనే కమ్మటి వాసన వస్తుంది. ఒకసారి వేసిన తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ మాత్రం ఫ్రెండ్స్ మీరు ఆయిల్ అనేది వేడి చేసి పక్కన పెట్టుకోండి. అది చల్లారేలోపు ఇవన్నీ శుభ్రం చేసుకోండి. అప్పుడు మనకు తొందరగా ఈజీగా అయిపోతుంది. మనం అన్నీ రెడీ చేసి తర్వాత లాస్ట్లో ఆయిల్ కాబెట్టుకున్నాం అనుకో, అది చల్లారేటప్పుడు టైం పట్టిద్ది అనమాట. అందుకని ముందుగానే ఆయిల్ అనేది వేడి చేసి పక్కన పెట్టుకొని బాగా చల్లంగా కావాలండి, ఒక్కరు కూడా వేడిగా ఉండొద్దు. అట్లా చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మొత్తం కలిపేసాను. కలిపిన తర్వాత ఇంకా నేను ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి మెంతులు మెంతులు వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్.
నేను విడియా?
ఈ ఆయిల్లో నువ్వు ఊరి బాగుంటాయి అన్నమాట. ఒక యాభై గ్రాములు వేసాను నేను, చాలా బాగుంటాయి. ఇంక ఇప్పుడు ముక్కలు కలుపుకోవటం.
నేను రానా? జాగ్రత్త.
ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, సంవత్సరం అంతా తినొచ్చు. పోయినసారి నేను పెట్టింది అయితే రెండు సంవత్సరాలు తిన్నాము. అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే కలర్ మారలేదు, టేస్ట్ మారలేదు, అసలు ముక్క బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లో పెట్టి
చేతులు నొప్పులు వస్తాయి కదా, చేతులు నొప్పులు వస్తాయి కదా.
చేతులు నొప్పులు వస్తున్నాయంటే రేపు తింటే ఇలా కమ్మంగా వేడి వేడి అన్నంలో కష్టపడాలి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను ఈ పచ్చడి పెడుతున్నాను. అన్నీ అమ్మని అడిగే పెడుతున్నాను అనుకో, కానీ నా చేతులతో ఫస్ట్ టైం నేను ఒక్కదాన్ని అన్నీ చేసుకున్నా. చిన్నులు వాళ్ళు హెల్ప్ చేసిందిలే మా చిన్ని, మా చిన్ని మా వారిద్దరు హెల్ప్ చేశారు. ఇంకా మిగతా మొత్తం నేనే చేసుకున్నా.
అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు జాడీలలో పెట్టేవాళ్ళు.
నువ్వు కూడా స్టార్టింగ్లో పెట్టేదానివిగా జాడీలో.
స్టార్టింగ్లో నేను కూడా జాడీలో ఫ్రిడ్జ్ లేనప్పుడు అట్లానే పెట్టేదాన్ని. తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ వచ్చింది కదా, అప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాం.
త్రీ డేస్కి ఆయిల్ మొత్తం పైకి వస్తుంది.
మూడు రోజుల తర్వాత చూసి అప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా చూసి అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంక అప్పుడు మూడో రోజు చూసుకొని కలుపుకోవాలి.
ఏళ్ళు మంటలు రావట్లేదా?
ఇప్పుడు రావు మంటలు, తర్వాత ఉంటుంది. అప్పుడేం లేదు, శుభ్రంగా శుభ్రంగా కడుక్కోవాలి.
కడుక్కొని కొబ్బరి నూనె రాసుకుంటే.
ఫస్ట్ కొబ్బరి నూనె రాసుకోకూడదు.
ఉమ్,
ఫస్ట్ ఏం చేయాలంటే శుభ్రం కడుక్కున్న తర్వాత కొబ్బరి నూనె రాయకూడదు. కొబ్బరి నూనె రాయకుండా వెన్న ఉంటుంది కదా, వెన్నపూస రాసామనుకో మనకి మంట తర్వాత ఆ చేతిని మనం ఎక్కడ పెట్టుకున్నా మనకు మంట అనిపించదు. కొబ్బరి నూనె రాసుకున్నా కానీ మంట వచ్చింది తెలుసా మన మోకాన పెట్టుకుంటే. ఇదంతా ఇలా కలిపి మా అమ్మ పెట్టేది ఫ్రెండ్స్. చూసారుగా మీరు కూడా ఇంతకుముందు వీడియోలో. ఈ పచ్చడి పెట్టినాక మా పిల్లలు మా అమ్మ చేత్తో
తింటాం వేడి వేడి అన్నం.
అంత పెట్టిన తర్వాత వాళ్ళు ఎదురు చూసేది అన్నమాట. మా పెద్దమ్మాయి ముందు మా పెద్దమ్మాయి పచ్చడి పెట్టిందనుకో, ఆ పచ్చడి ఎప్పుడెప్పుడు అయిపోయిద్దో పెట్టటము, అన్నం కలిపి మళ్ళీ మా అమ్మ చేత్తో తినటం బాగా ఇష్టం.
ఉమ్. ఉమ్.
చిన్నప్పుడైతే అమ్మమ్మ అందరికి కూర్చోబెట్టి తినిపించేది.
అదేలే.
మేము చిన్నప్పటి నుంచి మా అమ్మ చేత్తో తింటాం, ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా ఈ విధంగా మొత్తం ఇట్లా కలుపుకొని
ఉమ్.
ఇంకా ఆయిల్ అనేది మూడు రోజుల తర్వాత ఊరిద్ది కదా, దాన్ని బట్టి మళ్ళీ ఆయిల్ కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు. కానీ సరిపోయిద్ది, ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు అనమాట. కలుపుకుందాము. ఇప్పుడు నేను దీనికి పోసింది మాత్రం అంత కరెక్ట్గా పోసాను. పాదు ఒక రెండు కేజీలు పోసా. మూడో రోజు చూసి మళ్ళీ పోసుకుందాము. ఇదిగో సాల్ట్ కూడా కొంచెం ఉంచాను ఫ్రెండ్స్.
ఇదే విధంగా ఇంకా చేసుకోండి, మీరు కూడా ట్రై చేయండి. ఇదే ఫ్రెండ్స్.
బాయ్.
హలో,
ఇంకా అన్నం అన్నం పెట్టి ఇది చేతితో కలిపి పెడతారు
ఇప్పుడు
ఇటు పక్క
అదా.
ఆకలి ఇట్లా.
అయితే మూడో రోజు తిందాము.
మెట్ల కింద ఎర్రడబ్బా, మెట్లు కింద పెట్టి మీద పెట్టా తీసుకో.
మూడో రోజు కలిపి సాల్ట్ అట్లా సరిపోపోయినా కలుపుకొని అప్పుడు తిందాము, సరేనా?
మెట్లు కింద పెట్టి ఉంది కదా అని ఆ పెట్ట
బాయ్.
Okay friends, bye.
తీసుకో.